డిఆర్ న్యూస్ స్వాగతం తూర్పుగోదావరి జిల్లా హనపత్తి అతివేగంతో కారుతో ఢీకొన్న వ్యక్తి మృతి ఒక కార్ డ్రైవర్ అతి వేగం వల్ల సైకిల్ వెళుతున్న వ్యక్తి తీవ్ర గాయాల పాలే చికిత్స పొందుతూ మృతి చెందిన ఘటనపై అనపత్తి పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది వివరాల్లోకి వెళ్తే అనపత్తి మండలం పొలమూరు చెందిన సత్తి వెంకటరెడ్డి యాభై ఆరు వ్యవసాయ పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నాడు ఈ నెల ఏడవ తేదీ సాయంత్రం చిన్న పొలమూరి వైపు వెళ్తుండగా ఎదురుగా అనపతి నుంచి పొలమూరు వైపుకు కార్లో వెళ్తున్న పొలమూరు చెందిన ఒక వ్యక్తి నిర్లక్ష్యంగా అతివేగంగా వచ్చి ఢీకొట్టాడు దీంతో తీవ్రంగా గాయాల పడిన వెంకటరెడ్డిని అనపత్తిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లి అక్కడ నుంచి మెరుగైన వైద్య నిమిత్తం రాజమహేంద్రవరలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు అక్కడ చికిత్స పొందుతూ బుధవారం రాత్రి వెంకటరెడ్డి మృతి చెందగా గురువారం మార్టం నిర్వహించి హృదయాన్ని ఉద్యుడి బంధువులకు అప్పగించారు దీనిపై ఉమ్ రెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు తెలిపారు అయితే తన తండ్రి మృతికి కారణమైన వారిని శిక్షించాలని కోరుతూ అనపతి మండలం పొలమూరులో కారుతో దిగుతున్న వ్యక్తి ఇంటి నివాసం వద్ద ఉత్తుడి కుమారుడు కుమార్తె బంధువులు ఆందోళన చేపట్టారు అయితే ఆ సమయంలో ఇంట్లో ఎవరు లేకపోవడంతో అక్కడ వేచి ఉన్నారు పోలీసులు ఘటనా స్థలాన్ని చేరుకొని న్యాయం చేస్తామని ఆమె నా పేరు లో ఉన్నది మా నాన్నగారు శుక్రవారం సాయంకాలం ఏడు గంటలకి గేదెల దగ్గర పాలు తీసుకుని పాలు ఇవ్వడానికి తిరిగి వెళ్ళి వెళ్తున్న మనిషిని మా ఊరిసన శ్రీలం శ్రీనిగారు అబ్బాయి ముగ్గురు స్నేహితులతో కలిసి కార్ వేసి గుద్దేశారండి వన్ వే రోడ్ లో వన్ ట్వంటీ తో వచ్చి సైకిల్ మీద వెళ్తున్న వ్యక్తిని గుద్దేశారు ఆ రోజు నాకు ఇంటికి ఫోన్ వచ్చింది మీ నాన్నగారిని ఎవరో ముగ్గురు కుర్రాలు వచ్చి గుద్దేశారమ్మా అని చెప్పేసి నేను అక్కడికి వెళ్ళి చూశాను వెళ్ళి చూసేటప్పటికి నాన్న రోడ్డు మీద చెప్పు కింద తల కింద పెట్టి పడుకోబెట్టి ఉండిచ్చారండి నేను అక్కడ ఉన్న కుర్రాల సహాయం తీసుకుని ఒక ఆటో అతనితో మాట్లాడి అనపర్తి గంగారెడ్డి నర్సింగ్ హోమ్కి తీసుకుని వెళ్ళాను అక్కడ తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్ గారు చెప్పింది మీ నాన్నగారు వెనుపోసి విరిగిపోయిందమ్మా అజయ్గా రాజమండ్రి రాజమండ్రి హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని చెప్పి బొలీన హాస్పిటల్కి తీసుకోమని చెప్పారు వాళ్ళు అక్కడ నుంచి వాళ్ళ అంబులెన్స్ మాట్లాడి నన్ను నాన్నగారు అన్నయ్య ముగ్గురం కలిసి రాజమండ్రి బొల్లెన్ హాస్పిటల్ నాన్నగారిని తీసుకెళ్లాం అక్కడ వాళ్ళు తీసుకెళ్లిన తర్వాత పదిహేను నిమిషాల తర్వాత నాన్నగారు చాలా సీరియస్ అయింది శుక్రవారం నుంచి ఈ రోజు వరకు నిన్న నైట్ నైట్ వరకు కూడా నాన్న ఇంకిబెట్టి మీద మాత్రమే శ్వాస తీసుకుంటూ ఉన్నారు కానీ చాలా సీరియస్ పొజిషన్ లో మా నాన్నగారు ఉన్నారు నేనైతే ఎమ్మెల్సీ కేసు పెట్టాను ఇంతవరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు గుద్దిన వాళ్ళు ఎక్కడ ఉన్నారు కూడా నాకు ఇంతవరకు అయితే ఏమీ తెలియదు ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ అయింది వాళ్ళు చెప్పారు కానీ ఇంతవరకు గుద్దిన వాళ్ళు ఎవరు కూడా స్టేషన్ కి అయితే రాలేదు మాకు ఇంతవరకు ఎలాంటి న్యాయం జరగలేదు కానీ మా కుటుంబానికి కేవలం మా నాన్నగారు మాత్రమే ఆధారము ఇంతకాలం మా అన్నయ్య గాని బయటకు వచ్చి ఎప్పుడు ఈ సమాజాన్ని ఎప్పుడు మా నాన్నగారి ద్వారా తప్ప స్వయంగా ఎప్పుడు చూసిన అయితే కాదు గుర్చేసి వెంటనే వాళ్ళు కుప్పవరం లో వెళ్ళిపోయారని చెప్పేసి హాస్పిటల్ తీసుకెళ్లి మా నాన్నగారు నాకు చెప్పారు హాస్పిటల్ కి వెళ్లే వరకు చాలా ఎంతో ఓపెన్ తోటి ఉన్నారు మా నాన్న వెనుక పోసా విరిగిపోయిందండి వాళ్ళ గుద్దరిని నాన్న గారు కూడా ఒప్పుకున్నారు స్టేషన్ లో స్టేషన్ లో మళ్ళీ నాన్న గారి ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారండి సిసి కెమెరా లో కూడా రికార్డ్ అయ్యింది కంప్లైంట్ వచ్చిందండి మాకు ఇక్కడ పొలమూరు చిన్న పొలమూరు దగ్గర సైకిల్ ని ఒక కారు వచ్చి రాష్ గ వచ్చి గుద్దేయడానికి కంప్లైంట్ వచ్చింది దాని మీద ఎఫ్ ఐర్ ఇష్యూ చేశాము ఆయన బొల్లేని హాస్పిటల్కి బొల్లేని హాస్పిటల్కి వెళ్ళారు ట్రీట్మెంట్ తీసుకుంటా అక్కడి నుంచి నిన్న సాయంత్రం అక్కడి నుంచి తీసుకొచ్చి మన గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేశారు ఆయన అనుపతి గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేసిన తర్వాత ఈ నిన్న రాత్రి తొమ్మిది పదిహేను నిమిషాలు చనిపోయారు ఆయన ఈ రోజున ఇంక్వెస్ట్ వచ్చేసి బాడీ ఇచ్చాము ఆ ముద్దాయిల్ని ముద్దాయిల్ని ప్లస్ కార్ని కూడా తీసుకొస్తాము తిరుగుతున్నాము దాని గురించి తిరుగుతున్నాము తీసుకొస్తాము వాళ్ళ అబ్బాయి గారు కూడా తెలుసు ఆ విషయం ఆ తొందరపడి తిరుగుతున్నాము వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు తీసుకొస్తాం గ్యారంటీ తీసుకొచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి చట్ట ప్రకారం ఏముందో చేసి పంపిస్తానండి ముద్దాయి పేరు ముద్దాయి పేరు దేవేంద్ర అండి మాకు చెప్పింది వాళ్ళు దేవేంద్ర అని చెప్పారు ఆ దేవేంద్ర అని ఉంది దేవేంద్ర అని కారు తోలినతన్నాయి ముద్దాయి పలానాథర్ అతను చెప్పారు దాని మీద ఎంక్వైరీ తీసుకుని దేవేంద్ర అని వచ్చింది దేవేంద్ర అని వచ్చింది దేవేంద్ర మీద మేము యాక్షన్ తీసుకుంటామండి